మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు డాక్టర్ మహమూద్ దావుద్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు నలభై రెండు సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు.
అవును sir.
Astrology, numerology, graphology, face reader, అలాగే పామిస్ట్.
Yes ఎస్ చెప్పొచ్చు సార్.
చేతి చేయి చూసి జాతకం చెప్పేస్తారు.
అసలు ఒరిజినల్గా నేను పామిస్ట్ అండి.
ఏంటి?
అసలు జనరల్గా ఈ జ్యోతిష్యం ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా నాకు తెలిసి, నేను చాలా మందితో ఇంటరాక్ట్ అయ్యాను కాబట్టి ముందు పామిస్ట్గానే లైఫ్ స్టార్ట్ చేస్తారండి.
ఓకే.
ఆ తర్వాత జ్యోతిష్యం నేర్చుకుంటారు. ఆ తర్వాత నా నేను నైంటీ ఫైవ్ ఆ ప్రాంతాల్లో కొంచెం కొంచెం న్యూమరాలజీని కొంచెం బాగా పాపులర్ చేశాను. నాకు ఈ సాక్షి పేపర్లో ఒక five C five years article రాయటం, తర్వాత జీ ఇరవై నాలుగు గంటలని ఒక ఛానల్ ఉండేది, దాంట్లో ఒక సంవత్సరంన్నర డైలీ ప్రోగ్రామ్ చేశాను.
అవునండి.
అప్పుడు నుంచి నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి కొంచెం వేరే వేరే ఛానల్ చేసుకుంటూ వస్తే అప్పుడు నుంచి numerology.
అవునండి.
అంతకుముందు numerology ఉండేది కాదండి. ఇదేదో వెస్ట్రన్ సబ్జెక్టు ఏదో మనది కాదు అని అనుకునేవాళ్ళు, అంత జ్యోతిష్యం మీదే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎప్పుడైతే టూ థౌజండ్ నైన్ ఫైవ్ ఆ ప్రాంతాల నుంచి బాగా మేము ప్రాపర్గా చేసిన ఆర్టికల్స్ రాసిన తర్వాత ముఖ్యంగా టూ థౌజండ్ టెన్ ఆ ప్రాంతాల నుంచి numerology, జ్యోతిష్యం, ఈ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అనే ఇది టైటిల్ నేనే కాయిన్ చేశాను ఫస్ట్ టైం.
అసలు ఏంటి సార్ రెండు డిఫరెన్స్ ఏంటి, దానికి ఏంటి అసలు ఏంటి బంధం అని చెప్పండి సార్.
జ్యోతిష్యము మనకి తల్లి లాంటిదండి. అసలు ముందు ముఖ్యంగా నైన్ గ్రహాలు, తొమ్మిది గ్రహాలు కానీ ఇవన్నీ కూడా మనకి జ్యోతిష్యం అనేది చాలా మూలం.
జ్యోతిషం
పరాశరుడు అక్కడెక్కడి నుంచో, అంటే అంతకు ముందు కూడా ఉంది పరాశరులు, ఆయన దాన్ని ఒక సిస్టమేటిక్ వేలో తీసుకొచ్చారు. తర్వాత వరహామిరుడు వీళ్ళందరూ.
అంటే అందరూ ఏమనుకుంటారంటే హిందూస్ అనుకుంటా, హిందువులకే తెలుసు అను, మీరేమో ముస్లింలు, దావుద్ అని ఉంది అంటే దాన్ని బట్టి నాకు అర్థమైందండి, సబ్జెక్ట్ ఎవరైనా నేర్చుకుంటారని నాకు అర్థమైందండి.
అదేం లేదండి, మీకు వెస్ట్రన్ కంట్రీస్లో ఇప్పుడు కూడా జ్యోతిష్యం ఉందండి, ఇండియాలోనే లేదండి.
ఓకే,
వెస్ట్రన్ కంట్రీస్లో కూడా ఇప్పుడు బ్రిటన్లో కానీ, ఇంగ్లా అమెరికాలో కానీ, ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్లో కానీ చాలామంది ఆస్ట్రాలజిస్ట్ ఉన్నారండి.
ఉన్నారన్నమాట. ఓకే.
చాలామంది అసలు అక్కడ ఇంకా చాలా. మీకు పీటర్ వడేల్ అని ఇండియన్ ఎక్స్ప్రెస్లో కాలం రాసేవాడు. నా చిన్నతనంలో నేను ఎప్పుడు సెవెంత్ ఎయిత్, మా బాబాయ్ గారు అప్పుడే గెస్టెడ్ ఆఫీసర్ అండి, ఏజీబీఏ చదువుకున్నారు. వాళ్ళ ఇంటికి ఇండియన్ ఎక్స్ప్రెస్ పేపర్ వచ్చేది.
ఓకే.
మనం ఊరకట ఇండియన్ ఎక్స్ప్రెస్ చూస్తూ ఉంటే ఆదివారం పూట పీటర్ వడేల్ కాలం అని ఉండేది. మా బాబాయ్ గారికి కూడా కొంచెం దీని మీద కొంచెం ఉంటే ఆయన చదివేవాడు. ఆయన చదివిపోయినాక ఎందుకు ఈ కాలం చదివాడని నేను చదువుతుండేవాడు.
<laughs>
అప్పుడు నుంచి నైన్టీన్ సెవెంటీస్ నుంచి ఈ కాలం మీద ఎంత అద్భుతంగా రాసేవాళ్ళు అండి. ఇప్పటికి కూడా ఇంగ్లీష్ బుక్స్లో చాలా రీసెర్చ్ చేసి రాస్తారండి.
అయితే ఆస్ట్రాలజీకి న్యూమరాలజీకి ఏంటి సార్ సంబంధం ఏంటి చెప్పండి.
రెండు ఒకటే సార్. ఇదేమో తొమ్మిది గ్రహాలు, గ్రహాలకి ఆధారంగా మనం జ్యోతిష్యం చెప్తాం. అంటే మన నేటల్ చార్ట్లో ఉన్న గ్రహాలకి గోచారంలో ఉన్న గ్రహాలకి, నాటల్ చార్ట్లో ఉన్న చంద్రుడికి, గోచారంలో ఉన్న గ్రహాలకి సంబంధాన్ని బట్టి ప్రిడిక్షన్ చెప్తాం.
ఉమ్,
ఇది అక్కడ డేట్ ఆఫ్ బర్త్. ఇక్కడ కూడా జ్యోతిష్యం డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగానే ఆ రోజున ఆ టైంకి ఉన్న నక్షత్ర మండలి ప్రకారంగానే చేస్తాం.
ఉమ్,
ఆ రోజునున్న గ్రహ ఇది గ్రహాల్ని అనలైజ్ చేస్తాం, ఆ గ్రహానికి ఆ గ్రహానికి ఉన్న ప్లేస్.
ఉమ్,
న్యూమరాలజీలో ఆ డేట్ ఆఫ్ బర్త్, ఆ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం ప్లస్ ఈ మొత్తం కూడితే వచ్చే నెంబర్, అది డెస్టినీ నెంబర్, చాలా పవర్ఫుల్ నెంబర్.
ఉమ్,
ఇక్కడ కూడా తొమ్మిది గ్రహాలే, అక్కడ కూడా తొమ్మిది రాసులే.
ఓకే.
అదే కాకపోతే ఇదేమో ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ గ్రహాస్, అక్కడ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ నెంబర్స్.
ఉమ్, ఓకే.
ఏ డేట్లో పుడితే ఎలా ఉంటుంది అని దాంట్లో ఉంటుంది. దీంట్లో గ్రహాల్ని మనం మార్చలేమండి.
ఉమ్,
జ్యోతిష ప్రకారం గ్రహాలు ఉండే గ్రహాలకి మనం మార్చలేము, కాకపోతే దానికి రెమెడీ చేసుకుంటాం.
ఉమ్,
న్యూమరాలజీలో కూడా డేట్ ఆఫ్ బర్త్ని మనం మార్చలేమండి. కానీ అక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే numerology ప్రకారంగా డేట్ ఆఫ్ బర్త్, బర్త్ నెంబర్కి డెస్టినీ నెంబర్కి అనుగుణంగా పేరు సెట్ చేసుకోగలిగితే చాలా గొప్పగా ఉంటుందండి.
ఉమ్,
దాంట్లో ఇమ్మీడియట్గా రిఫ్లెక్ట్ అవుతుంది. మీకు డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా పేరు కాని కనుక సెట్ చేస్తే చాలా బాగా ఉంటుందండి.
ఉమ్,
దీనికి బైబిల్లో కూడా ఉందండి, ఇది ఇప్పుడు పుట్టింది కాదండి.
ఉమ్,
చాల్డియన్స్ అని బిఫోర్ క్రిస్ట్ కబాలా, చాల్డియన్స్ అని అప్పుడు వాళ్ళు న్యూమరాలజీని జ్యోతిష్యాన్ని కూడా వాళ్ళు డెవలప్ చేశారు.
ఓకే.
మన ఇండియాలో ఎలా చేశారో చాల్డియన్ సిస్టమ్ ఆఫ్ ఆస్ట్రాలజీ అని అది కూడా డెవలప్ అయిందండి.
ఉమ్, ఓకే.
అప్పుడు కూడా numerology ఉండేది.
ఉమ్,
అది చాల్డియన్స్ ఈ నెంబర్లకి కబాలా సిస్టమ్ అని చెప్తారండి. ఇప్పుడు జనరల్గా కబాలా సిస్టమ్ అంటారు, దాన్ని చాల్డియన్ సిస్టమ్ అని ఇంగ్లీష్లో.
ఉమ్,
కబాలా అంటే ఇది నథింగ్ బట్ హిబ్రూ లాంగ్వేజ్లో కబాలా అంటే they received the knowledge from the God.
Okay.
అది.
ఉమ్,
ఆ తర్వాత ఈ పేర్లు మార్చుకోవటం అనేది మనకు బైబిల్లో కనిపిస్తుంది, ఖురాన్లో కనిపిస్తుంది, మన భారత భాగవతాల్లో కూడా కనిపిస్తుందండి.
ఉమ్,
అర్జునుడు సేమ్ క్యారెక్టరు, ఒక్కొక్క క్యారెక్టర్ చేసేటప్పుడు ఒక్కొక్క పేరు పెట్టుకుంటారు.
ఉమ్,
అర్జున ఇప్పుడు బృహన్నల అనేటప్పటికి బృహన్నల బృహన్నల అనగానే మనకు ఒక రకమైన ఇదవుతుంది, అక్కడ పేరు మార్చుకుంటారు.
అవును అవును. నర్తనశాల.
అదే అలా అక్కడ క్యారెక్టర్కి అనుగుణంగా పేరు పెడతారండి. పేరుకి అనుగుణంగా మీరు చూడండి సార్, నేను చాలా మందిని కొన్ని వేల మందిని అబ్జర్వ్ చేశాను.
ఉమ్,
అకార్డింగ్ టు their name వాళ్ళ యాక్టివిటీ ఉంటుందండి.
ఓకే.
గ్రహాలు గ్రహాల ప్రకారం కూడా జీవిత గమనం ఉంటుంది, కానీ ముఖ్యంగా నేము ప్రకారంగా వాళ్ళ జీవిత గమనం ఉంటుందండి. బైబిల్లో కూడా సెవెంటీన్ పాయింట్ త్రీలో జెనిసిస్లో When God Abram Abram asked God, I want progeny, నాకు పిల్లలు కావాలి అని అడిగితే, మనలాగా మన శివయ్య ఉన్నాడు కదా ఇచ్చేసాను పో అనకుండా, in that yes you have to change your name అంటాడు.
ఉమ్, పేరు మార్చుకో.
సో, ఆ, పేరు మార్చుకుంటాడు. Then Abram change his name as Abraham. అది నా బుక్లో కూడా, నేను రాసిన మీరే numerology బుక్లో కూడా, ఆ, మీరే numerology బుక్లో కూడా రిఫరెన్స్లో ఇచ్చానండి.
ఈ బుక్ ఉందండి. ఉమ్,
అలా అబ్రహం మారుస్తారు.
ఉమ్,
వాళ్ళ మిస్సెస్ సారా, సారా కూడా సెవెంటీన్ పాయింట్ నైన్లో టెన్లోను ఆమె కూడా పేరు మార్చుకోవడం, సారాలో ఒక హెచ్ చేర్చుకుంటారు.
ఉమ్, ఓకే.
చేర్చుకున్న తర్వాత వాళ్ళకి అంత సంతానం కలగటం, అకార్డింగ్ టు బైబుల్ మనం అంతా వచ్చామని ఏమైనా కానీ అక్కడ కూడా సంతానానికి కావాలి అంటే పేరు మార్చుకుంటేనే సంతానం కలిగిందనేది బైబిల్లో ఎవిడెన్స్.
ఉమ్, ఉమ్,
అలా నేము ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అలాగే జాకబ్ అని ఒక దుర్మార్గమైన జీవితం గడిపే ఒక అతను, ఎవరికైనా కూడా మనకి చ- నలుగురు చెడ్డగా మాట్లాడుకుంటుంటే మనకు కూడా అనిపిస్తుంది కదా, ఎందుకు ఈ పాడు బతుకు అని అనుకుంటాం కదా.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఆయన దేవుణ్ణి ప్రార్థిస్తాడు, ఎందుకు నాకు ఇచ్చా ఈ దుష్టుడి జీవితం ఎందుకు ఇచ్చావు అని అంటే, ఆయన మెడిటేషన్ కానీ ఏమైనా కానీ అప్పుడు ఇచ్చేసాడు.
ఉమ్,
చేస్తే then God told him change your name.
Okay.
అప్పుడు జాకబ్ ఇజ్రాయెల్గా పేరు మార్చుకున్నాడు.
ఉమ్,
ఇజ్రాయెల్ తర్వాత సెయింట్ అయిపోయాడు. చాలా గొప్పగా ఇప్పుడు కూడా ఇజ్రాయెల్ చాలా గొప్పగా అనుకుంటాం. ఇలా చాలా అకేషన్స్లో బైబిల్లో చాలా ఉంది సార్.
ఉమ్,
ఇలా ఇలా పేరు మార్చుకోవటం వలన చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయండి.
ఉమ్,
కొంతమంది మనం అనుకుంటాం చాలా మంచి జీవితం ఉంది కదా, వీళ్ళ కష్టాలు ఏముంటాయి అనుకుంటాం. ఒక్కొక్కసారి నేమ్ నెంబరు ఎయిటీను ఇలా ఉంటే వాళ్ళు ఎంత రిచ్ అయినా మదన పడుతూ ఉంటారండి.
ఉమ్,
ఊళ్ళైనా దేశాలైనా, యానిమేట్ are inanimate, ప్రాణం ఉన్నా ప్రాణం లేకపోయినా.
ఉమ్,
మన వాళ్ళకి కూడా పేర్లు మారుస్తున్నాం.
అవును.
అదేందుకు సిలోన్ అని మనం చిన్నప్పుడు, మీరు కూడా నా వయసే కాబట్టి, సిలోన్ రేడియో అని రా- సాయంత్రం పూట అమ్మమ్మలు నాయనమ్మలు అందరూ కలిసి ఆ పాటలు పెట్టుకుంటూ బియ్యం ఏరుకునేవాళ్ళు.
Hmm. అవును, సిలోన్ రేడియో అన్నారు.
ఇప్పుడు బియ్యం ఏరేది లేదు, పాతకాలంలో బియ్యం ఏరేవాళ్ళు, రాళ్ళు ఉండేవి.
అవును.
అలా ఉండేదండి. సిలోన్ అనేది ఫిఫ్టీన్ నెంబర్ అండి. చాలా చక్కగా టూరిజం కానీ అన్ని రకాలుగా టీ తోటలు కానీ వీళ్ళందరూ అన్ని దేశాల నుంచి వెళ్ళి అక్కడ వలస వెళ్ళి అక్కడ చేసుకునేవాళ్ళు.
ఉమ్,
ఎప్పుడైతే సిలోను శ్రీలంక అయిందో, శ్రీలంక is eighteen number అండి.
ఉమ్,
అవగానే ఇక అంతర్యుద్ధం, ఎల్టీటీలని అయ్యని ఇయ్యని పిచ్చుకొని, ఎప్పుడూ తుపాకీ మూతలు లేని ఒక దేశం, ఒక పర్యాటకమైన దేశం తుపాకీ ఇదతో చాలా ఇబ్బంది పడిపోయి చాలా ఇప్పుడు కూడా మొన్న ఈ మధ్యన కూడా ఏదో ఊరికి పంచేస్తే మీ ఇది కూడా శ్రీ శ్రీలంక అయిందని.
అవును. ఉమ్. అవును.
ఇదివరకు శ్రీలంక అనేది చాలా ఒక గొప్ప దేశాన్ని ఇది ఏదో బీద దేశంలాగాను ఏదో ఇది శరణార్థులు వెళ్ళే దేశంలాగా అయిపోయింది.
ఇప్పుడు అయి-
because name change.
అయితే నేను మరి పద్దెనిమిది తారీఖు పుట్టిన వాళ్ళు అందరూ కూడా అదే ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
పద్దెనిమిదో తారీఖు కాదు సార్, తారీఖులు వేరు, పేర్లు నెంబర్లు వేరు.
ఆ, ఓకే ఓకే ఉమ్,
పద్దెనిమిదో తారీఖు పుట్టినవాడు చాలా మేనేజ్మెంట్ టెక్నిక్స్ ఉంటాయి, వాడికి ధైర్యం ఉంటుంది, దేన్ని ఏ కేసుని ఎలా ట్యాకిల్ చేయాలో కూడా చేయగలడు.
ఉమ్,
Date is different, name is different.
um, okay.
Name అనేది చాలా చాలా ముఖ్యం. చాలామంది కూడా ఏదో చేస్తుంటారండి, కొంతమంది వచ్చినప్పుడు వాళ్ళు చేస్తారండి చేస్తారండి అందరూ చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మామూలుగా ఆర్ఎంపీ డాక్టర్ గారు కూడా జ్వరం వస్తే ట్రీట్మెంట్ చేస్తారండి.
ఉమ్, ఉమ్,
సేమ్ ట్రీట్మెంట్ యశోదలో వెళ్తే ఎండి టిఎం కూడా సేమ్ ఇదే, వాళ్ళు ఇస్తారు డోలో, వీళ్ళు ఇస్తారు డోలో, కానీ ఇచ్చే డోలోలో డిఫరెన్స్ ఉంటాయండి, ఆ కెమికల్ కాంబినేషన్స్ ఉంటాయండి.
ఉమ్, ఉమ్, అదే. ఉమ్,
అది నేము బాగా దీంట్లో నిష్ణాతులుగా ఉండి చాలా బాగా, అంటే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న డేట్లు చూసుకోవాలి.
ఉమ్,
మనకి ఏ ఏ నెంబర్లు ఉన్నాయి, ఏ సంవత్సరం పుట్టాడు, ఏ నెల పుట్టాడు, ఏ డేటుల్లో పుట్టాడు.
ఓకే. ఉమ్, ఉమ్,
జనరల్గా మనోళ్ళు numerology అనగానే ఏదో బర్త్ నెంబరు ఇదో తొమ్మిది, డెస్టినీ నెంబర్ ఎనిమిది అనుకుని దాని ప్రకారం.
ఉమ్,
అలా కాదండి, నేము పెట్టడం అనేది ఒక అద్భుతమైన చాలా స్పెషలైజ్డ్ స్కిల్ అండి.
ఉమ్,
అది అందరూ ఏదో ఊరకి పేర్లు పెట్టేయటం కానీ చాలా స్పెషలైజ్డ్ స్కిల్తో చేయాల్సి వస్తుంది.
ఉమ్. ఓకే అండి. ఆస్ట్రాలజీకి న్యూమరాలజీకి అది డిఫరెన్స్ ఇంకేమైనా ఉందంటారా డిఫరెన్స్ ఆస్ట్రాలజీకి numerology?
Astrology is a vast subject sir.
ఉమ్,
పెద్ద ఎన్ని సంవత్సరాలు చదివినా, నేను ఇప్పటికి నలభై సంవత్సరాల నుంచి చదువుతున్నానండి.
ఉమ్. ఇంకా ఎన్నో
ఒక యాభై అరవై మంది గురువుల దగ్గర కూడా నేర్చుకున్నా.
ఉమ్,
ఇంకా నాకు ఇంకా చాలా రాదేమోనని ఇప్పటికి కూడా ఫీలింగ్, ఇంకా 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 ఇంకా.
అదే.
నేను జనరల్గా ఫారెన్ బుక్స్ చదువుతుంటాను. నేను జనరల్గా ఇంగ్లీష్ బుక్సే చదువుతా, ఫారెన్ బుక్స్ చదువుతా.
ఉమ్,
ఫారెన్ బుక్స్ చదువుతుంటే ఒక్కొక్క బుక్ చదువుతుంటే ఒక్కొక్క రకంగా కొత్త కొత్త ఇంటర్ప్రిటేషన్, కొత్త కొత్త ఇంటర్ప్రిటేషన్.
ఉమ్,
అవన్నీ లేకుండా కూడా ముప్పై ఏళ్ళ క్రితమే జ్యోతిష్యం చెప్పాం.
ఉమ్,
కానీ ఇప్పుడు రకరకాల యాంగిల్స్, దశాంశం, ప్రొఫెషన్ అనగానే హరస్కోప్ చూసి మేము చెప్పేవాళ్ళం.
ఉమ్. అయితే మరి ప్రజలకి అది అది- అంటే ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళమంటారా, numerology దగ్గరికి వెళ్ళమంటారా?
జ్యోతిష్యము, numerology ప్లస్ నేను చెప్పేది ఏంటంటే గ్రాఫాలజీ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్.
ఉమ్, అవునండి.
ఇవన్నీ తెలిసిన వ్యక్తిని వెళ్తే, ఇప్పుడు చాలామంది జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తారండి మన దగ్గర, ఇది ఇదివరకు స్పెషలైజేషన్ లేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీకు కిడ్నీస్ ప్రాబ్లం అనుకోండి, నెఫ్రాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు కదా, మామూలుగా అందరూ నెఫ్రాలజీ చూస్తారు.
అవును. ఉమ్,
నా నా ఓన్ ఎక్స్పీరియన్స్, నేను మా మామయ్య గారిని కేర్లో నెఫ్రాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళాను.
ఉమ్,
తీసుకెళ్తే ఆయన నెఫ్రాలజిస్టే, నెఫ్రాలజీ ఇంకా సూపర్ స్పెషాలిటీ చేసిన ఎక్కడ హైదర్గూడలో ఎవరు ఉన్నారండి, ఆయన దగ్గర, ఆయన నెఫ్రాలజిస్టే.
ఉమ్. ఇంకో ఏదో ఒక దాంట్లో అడ్వాన్స్డ్.
దాంట్లో ఈయన ఈయన చాలా ఫేమస్ ఎక్స్పీరియన్స్, అందుకని ఆయన అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాం రాజుగారిది.
ఉమ్,
ఈయన ఇంకొకళ్ళని రిఫర్ చేశారు, is also nephro nephrologist.
ఉమ్, <laughs>
దాంట్లో ఇంకో స్పెషలైజేషన్, లైక్ that specialisations పెరుగుతుంటాయి.
ఉమ్, ఓకే.
అందరూ న్యూమరాలజిస్ట్ అయినా ఒక్కొక్కళ్ళు ఒక్కో దాంట్లో నెఫ్రాలజిస్ట్.
ఉమ్, అవును
మీరు యాంకర్గా ఉన్నారు, అందరు యాంకర్లు అన్ని రకాలు చేయరు. కొంతమంది సినీ వాళ్ళని బాగా చేస్తారు, కొంతమంది రాజకీయ నాయకుల్ని చేస్తారు, కొంతమంది ఆర్డినరీగా క్రియేటివ్ ఫీల్డ్లో చేస్తారు, సోషల్ మీడియా చేస్తారు.
అవును <laughs> అవునండి. ఉమ్,
లైక్ that ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క, అందరూ యాంకర్సే, అందరూ స్పెషలైజేషనే, అందరూ చాలా ఇంటలెక్చువాలిటీ క్రియేటివిటీ ఉన్నవాళ్ళే, క్రియేటివిటీ ఉన్నవాళ్ళే యాంకర్స్గా వస్తారు.
యాంకర్స్ అదే. ఉమ్, అవును
స్పాంటేనియస్గా కూడా వాళ్ళు బుర్ర పనిచేస్తుంది పాదరసం లాగా.
అవును. <laughs> ఆ,
కానీ దాంట్లో కొన్ని కొన్ని స్పెషలైజేషన్ ఉంటాయి.
ఉంటాయి. ఓకే.
ఇప్పుడు అందరూ కెమెరామెన్లే.
ఉమ్,
ఆయన పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఇప్పుడు ఆయన ఒక ఆయన ఉండేవాడు, ఇప్పుడు కూడా ఆయన నెంబర్ వన్.
ఉమ్.
అందరు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి చేసినా అప్పుడు ఇదివరకు కృష్ణ గారి సినిమాలకి స్వామి అని ఒక అతను ఉండేవాడు, విఎస్ఆర్ స్వామి.
అండ్ విఎస్ఆర్ స్వామి.
ఆయనే ఒక స్పెషలైజేషన్, గుర్రాల గిర్రాల.
అవును
దీనిలోకి దీంట్లో స్పెషలైజేషన్ దాంట్లో అలా చేసుకోగలిగితే స్పెషలైజ్డ్ దగ్గరికి వెళ్తే ఆ క్వాలిటీ వేరుగా ఉంటుంది.
అవును. అది లేదు. ఇదండి మొహమ్మద్ దావుద్ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్తే అండి.